హాయ్ అండి. ముందుగా అందరికీ thank you. నాకు సపోర్ట్ చేస్తున్నారు. నాకు వీలైనంత వరకు ప్రతిలిపిలో కానీ ఇక్కడ కానీ సమ్ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ రియాక్ట్ అయ్యి నాకు హెల్ప్ చేశారు. So thank you. అలాగే ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే నా ఫోన్పే స్కానర్ వీడియో లాస్ట్లో ఇస్తాను, అడ్జస్ట్ అవ్వండి. రెగ్యులర్గా ఇవ్వలేకపోతున్నాను. ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది సండే రోజు, అదేంటో లాస్ట్లో చెప్తాను. మీతో తప్ప నేను ఎవరితో షేర్ చేసుకోలేను కదా. సో ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా సర్వం నీవే చెలి పార్ట్ సెవెంటీ నైన్. ఫీవర్గా ఉన్న రితిక దగ్గరికి కంగారుగా వెళ్తారు భువన గారు. బ్లాంకెట్లో వణుకుతున్న రితికను చూడగానే ప్రకాష్ గారి వంక చూసి డాక్టర్ని పిలవమని తొందర చేస్తారు. అర్జున్ ఆరాధ్య గదిలోకి రాగానే, రే అర్జున్ ఫాస్ట్గా డాక్టర్ని తీసుకురా, రితిక ఫీవర్గా చాలా ఎక్కువగా ఉంది. భువన నువ్వు ఇలా కంగారు పడే వాళ్ళని కూడా కంగారు పెట్టకు, నేను ఇప్పుడే డాక్టర్ కాల్ చేశాను, ఆయన వస్తున్నారు. ఈలోగా రితికకి వెయిట్ వెట్ క్లాత్ వేయండి. అలాగే అని ఆరాధ్య చల్లటి నీళ్లు తీసుకురా. సరే అత్తయ్య అని ఆరాధ్య కిందకి వెళ్తుంది. రితిక రూమ్లో నుండి కంగారుగా వస్తున్న ఆరాధ్యను చూసి ఏమైంది అని అడుగుతుంది అంజలి. రితికకి ఫీవర్గా ఉంది అంజు అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. రితికకి ఫీవర్ అనగానే అంజలి కూడా ఫాస్ట్గా ఆమె రూమ్లోకి వెళ్తుంది. అత్తామామ వాళ్ళని చూసి ఒక పక్కన నిల్చుని ఉంటుంది. అంజు ఏంటత్తయ్య? టవల్ తీసుకురా, అలాగే రితిక కోసం ఫ్రీగా ఉండే డ్రెస్ తీసుకురా. అలాగే అని కబోర్డ్లో ఉన్న డ్రెస్ తీసుకుని భువనగారికి ఇస్తుంది. వీళ్ళ హడావిడిలో వీళ్ళుంటే పొద్దున్నే నిద్రలేచిన శ్రవంత్ రితిక రూమ్లో అందరూ ఉండడం కనిపించి ఏమైందో అని కంగారుగా లోపలికి వెళ్తాడు. శ్రవంత్ రావడం చూసిన అర్జున్ ఎలాంటి ఫీలింగ్ లేకుండా స్నేహితుడిని చూస్తాడు. అర్జున్ ఏంటి, ఏం జరిగింది, అందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు? రితికకి ఫీవర్గా ఉంది అందుకే ఇక్కడున్నాం. రితికకి ఫీవర్ అనగానే రేవ శ్రవంత్ సారీ శ్రవంత్ కళ్ళలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది అర్జున్కి. మరి డాక్టర్ని పిలిచారా? హా కాల్ చేశాం, ఆన్ the way. Arjun మీరు కొంచెం బయటికి వెళ్ళండి అని భువన గారు అనగానే ప్రకాష్ గారు, అర్జున్, శ్రవంత్ ముగ్గురు బయటికి వెళ్ళిపోతారు. రితికకి వెట్ టవల్ వేసి డ్రెస్ చేంజ్ చేసి బెడ్ మీద పడుకోబెట్టాక డాక్టర్ రావడంతో ఆమెను చెక్ చేసి నార్మల్ ఫీవర్ అని చెప్పి ఇంజెక్షన్ చేసి డాక్టర్ వెళ్ళిపోతారు. ఆరాధ్య నేను రితిక దగ్గరే ఉంటాను, నువ్వు మీరు వెళ్ళి టిఫిన్ సంగతి చూడండి. అలాగే అత్తయ్య అని ఆరాధ్య వెళ్ళిపోతుంటే నేను కూడా మీకు హెల్ప్ చేస్తానంటుంది అంజు. సరే రా అని ఆరాధ్య అంజలి కిచెన్లో ఆరాధ్య అంజలి కిచెన్లోకి వెళ్ళిపోతారు. రే శ్రవంత్ నీతో మాట్లాడాలి పద వెళ్దామని అతన్ని బయటికి తీసుకెళ్ళిపోతాడు అర్జున్. ఇంటికి దగ్గరలో ఉన్న పార్క్కి శ్రవంత్ని తీసుకుని వెళ్తాడు అర్జున్. ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చావు అని అయోమయంగా అడుగుతాడు శ్రవంత్. రితికకి నీకు మధ్య ఏం జరిగింది అని సూటిగా అడుగుతాడు అర్జున్. మా మధ్య ఏం జరిగింది అని లోపల భయంగా బయటికి మాత్రం నార్మల్గా అడుగుతాడు. రే నిజం చెప్పు. నేను రితికని హర్ట్ చేశాను అర్జున్. ఏ విషయంలో? అది విషయం చెప్పాక నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు ప్లీజ్. సరే ముందు విషయం ఏంటో చెప్పు. రాత్రి ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడతాడు శ్రవంత్. ఓకే. ఫంక్షన్ జరుగుతున్న టైంలో రితిక దగ్గరికి వెళ్తాడు శ్రవంత్. రితిక ఏం చేస్తున్నావు? ఏం లేదు శ్రవంత్ గారు.
బోర్ కొడుతుందా? అదేం లేదు Shaurya sir, Anjali madam face చూసారా ఎంత డల్గా ఉన్నారో? అవును మా చిన్నబావ ఎప్పుడూ హుషారుగా ఉంటాడు. ఇప్పుడేంటో ఫేస్ ఆముదం తాగినట్టు పెట్టాడు. శ్రవంత్ మాటలకి ఫక్కున నవ్వేస్తుంది రితిక. ఆమె నవ్వునే చూస్తున్న శ్రవంత్ మీరు నవ్వితే చాలా బావుంటారు అని ఫ్లోలో చెప్పేస్తాడు. అప్పటివరకు నవ్వుతున్న రితిక శ్రవంత్ వంక సర్రున చూస్తుంది. ఆమె చూపుకి భయపడినట్టు నటిస్తాడు శ్రవంత్. అమ్మో భయంగా ఉంది ప్లీజ్ అలా చూడకండి. మీ చూపుల పవర్కి కాలిపోతాను అని అంటాడు. అతన్ని పైనుండి కింద వరకు ఒకసారి చూసి ఓరీడి వేషాలు అనుకుంటుంది రితిక. ఏంటండి బాగా యాక్ట్ చేయలేకపోయానా అని నవ్వుతూ అడుగుతాడు. మీ కామెడీ ఫేస్కి ఇలాంటివి సూట్ అవ్వవులే అని వెటకారంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నాది కామెడీ ఫేసా అని గుర్రుగా అనుకుంటాడు. టూ మచ్ నా డార్లింగ్ నన్ను కామెడీ పీస్లా చూస్తుంది. నాలో చాలా యాంగిల్స్ ఉన్నాయని నా డార్లింగ్కి రుచి చూపిస్తాను అని పంతంగా అనుకుంటాడు. అదే పెంట పెట్టుకుంటాడు పాపం. రితిక కోసం చూసిన అతనికి కాల్ మాట్లాడుతూ ఫంక్షన్ జరిగే ప్లేస్ నుండి కొంచెం దూరంగా వెళ్తూ కనిపిస్తుంది. ఆమె వెనకే వెళ్ళిన శ్రవంత్ లెహంగాలో మెరిసిపోతున్న రితికను చూస్తూ మురిసిపోతుంటాడు. ఈలోగా రితిక వెనక్కి తిరగగానే ఆమె బ్లౌజ్ బ్యాక్ హుక్స్ రెండు తెగిపోయి ఇన్నర్ బయటికి కనిపిస్తూ ఉంటుంది. అటుపక్క ఎవరూ లేకపోవడంతో చుట్టూ చూసి ఫాస్ట్గా రితిక దగ్గరికి వెళ్తాడు. అతను ఏదో చెప్పేలోపు అటువైపు ఇద్దరు కుర్రాళ్ళు వస్తారు. వెనక నుండి రితికను చూసి వంకరగా నవ్వుతారు. అది గమనించిన Shravanth Ritika back hooks cover అయ్యేలా ఆమె వీపు మీద చేయి వేస్తాడు. చల్లగా తగిలిన శ్రవంత్ చేతి తీరుగా అతని చెంప పగలగొడుతుంది. చెంపకి చేపెట్టుకుని చూస్తున్న శ్రవంత్ వంక కోపంగా చూస్తూ లేడీస్తో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియదా అని అసహ్యంగా అంటుంది. ఆమె శ్రవంత్ చెంప పగలగొట్టగానే పక్కనే ఉన్న కుర్రాళ్ళు భయంగా వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే రితిక చేయి పట్టుకుని రూమ్లోకి లాక్కెళ్తాడు శ్రవంత్. తన ఫోన్ తీసి హుక్స్ తెగిపోయే ప్లేస్ ఫోటో తీసి ఆమె మొహం ముందు పెట్టి సీరియస్గా చూస్తాడు. ఫాస్ట్గా గోడకు అంటుకుపోతూ తల దించుకుంటుంది రితిక. నీ దృష్టిలో అందరూ వెధవలు కావచ్చు. ఆడదాని ఒంటి కోసం వెంపర్లాడే అంత పనికిమాలిన వెధవని నేను కాదు. ఏదైనా మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడు. I'm sorry అని మెల్లిగా అంటుంది రితిక. నువ్వు సారీ అంటే సరిపోతుందా? నన్ను కొట్టిన దెబ్బ నేను కొట్టాలి కదా అని పళ్ళు బిగబట్టి అడుగుతాడు. కొట్టండి అన్నట్టు చెంప చూపిస్తుంది రితిక. కానీ ఆమె ఆలోచనలు తారుమారు చేస్తూ రితిక పెదవులు అందుకుంటాడు శ్రవంత్. అతను ఇస్తున్న ముద్దుకి మెదడు మొద్దుబారి అసలు ఉలుకు పలుకు లేకుండా ఉండిపోతుంది రితిక. తన పెదాలకి శ్రవంత్ పెదవుల ఎంగిలి తగులుతుంటే తేరుకున్న ఆమె అతన్ని దూరంగా తోసి చెంప అదిరిపోయే రేంజ్లో పగలగొడుతుంది. చెంపదెబ్బకి ఇంకొంచెం కోపం ఎక్కువ అవ్వడంతో ఇద్దరి పెదవులు మళ్లీ ముడేసి ఆమెను ఎటూ కదలకుండా చేస్తాడు. శ్రవంత్ చేస్తున్న పనికి ముందు కోపం, తర్వాత బాధ, చివరగా అతనంటే పట్టరాని అసహ్యం పుట్టి లేని బలాన్ని తెచ్చుకుని అతన్ని దూరంగా తోసి ఆవేశంగా ఆ రూమ్ నుండి బయటికి తోస్తుంది. డోర్ లాక్ చేసుకుని నేల మీదకి జారిన రితిక ఏడుపు బయటే ఉన్న శ్రవంత్కి వినిపించి రితిక ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి అని పిలుస్తాడు. మీరిక్కడ ఒక్క నిమిషం ఉన్నా ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. ప్లీజ్ అలా చేయకు, ఏదో కోపంలో అలా చేశాను సారీ. ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి.
బాధగా తన రూమ్లోకి వెళ్ళిన శ్రవంత్ అసలు ఏంటి ఇంత ఆవేశంగా బిహేవ్ చేశాను, ఈ విషయం అర్జున్కి తెలిస్తే ఏం చేస్తాడో అని భయం బాధ కలిపి ఆలోచిస్తూ ఉంటాడు. మొత్తం విన్న అర్జున్ శ్రవంత్ వంక ఎలాంటి భావం లేకుండా చూస్తుండిపోతాడు. అర్జున్ ప్లీజ్ మాట్లాడు, భయంగా ఉందిరా నువ్వు అలా చూస్తుంటే. రాత్రి అందుకేనా నిన్ను క్షమించను అని తేల్చి చెప్పేసింది నా చెల్లి, విన్నావా? ఆ ఒక్క మాటే విన్నాను. నువ్వేం చేశావో అప్పుడే అడగాలనుకున్నాను కానీ మార్నింగ్ అడగచ్చులే అని సైలెంట్గా ఉన్నాను. ఈలోగా ఫీవర్ అని రితిక బాధ తెలిసింది. ఇంకేం మాట్లాడాలో నువ్వే చెప్పరా అని పళ్ళు బిగపట్టి అడుగుతాడు. నేను కావాలని చేయలేదురా, ఏదో ఆవేశంలో అలా చేశాను. ఆవేశంలో ముద్దు పెడతారని ఇప్పుడే తెలుసుకున్నాను రా. ముందు రితిక నార్మల్ అవ్వనివ్వు, అప్పుడు నిన్ను శౌర్య శౌర్యకి అప్పగిస్తాను, వాడే నీ సంగతి చూసుకుంటాడు అని శ్రవంత్ని వదిలేసి ఇంటి వైపు అడుగులు వేస్తాడు అర్జున్. అరే అర్జున్ ప్లీజ్ రా, వాడికి చెప్తే నా తాట తీస్తాడు. ఆ తాట నాకు కూడా తీయాలనే ఉంది, కానీ వాడైతే దయ అనేది లేకుండా దెబ్బలేస్తాడు. అప్పుడు కానీ నీ ఆవేశపూరితమైన ముద్దుకి పనిష్మెంట్ సరిపోదు అని అర్జున్ విసుగ్గా చెప్పి వెళ్ళిపోతాడు. వామ్మో, ఒక్క దూల పనికి వీడు ప్రాణాలతో ఉంచేలా లేడు, ఇప్పుడు ఎలా అని భయంతో వణుకుతూనే ఇంటికి స్టార్ట్ అవుతాడు. కిచెన్లో కుక్ చేస్తున్న అంజలిని వెనక నుండి సరిగ్గా చూడకుండా వదినా కాఫీ అని అంటాడు శౌర్య. వెనక్కి తిరిగి అంజలి ఒక చూపు చూడగానే డిస్టర్బ్ అయిన మూడ్ ఇంకా డిస్టర్బ్ అవడంతో విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయి హాల్లో సెటిల్ అవుతాడు. శౌర్య వాయిస్ విన్న ఆరాధ్య అంజు మీ ఆయన కాఫీ అంటే ఇవ్వని చెప్పి కుకింగ్లో బిజీ అవుతుంది. సైలెంట్గా కాఫీ రెడీ చేసి శౌర్య దగ్గరికి వెళ్ళి అతని హ్యాండ్కి ఇవ్వకుండా టేబుల్ మీద పెట్టేసి కాఫీ అని మొహాన్ని గోడ వైపుకు పెట్టి చెప్పాక వెళ్ళిపోతుంది. ఆమె వాయిస్కి ఫోన్ చెక్ చేసుకున్న శౌర్య కళ్ళెత్తి ఒకసారి చూసి కాఫీ కప్ అందుకుంటాడు. బయట నుండి వస్తున్న అర్జున్ వంక చూసి ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అన్నయ్య అని వేడి కాఫీ తాగుతూ కూల్గా అడుగుతాడు. ఏం లేదు, చిన్న వాక్ శౌర్య అని తమ్ముడికి చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అర్జున్ వెనుక వచ్చిన శ్రవంత్ని కూడా ఎటుపోయావురా అని అడిగితే చిన్న వాక్ అన్న ఆన్సర్ రిపీట్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు శ్రవంత్. ఏంటో వీళ్ళ వాక్లు అనుకొని కాఫీ తాగాక రితిక కోసం ఆమె రూమ్ దగ్గరికి వెళ్ళి ఫీవర్ అన్న విషయం లేట్గా తెలుసుకుంటాడు శౌర్య. మమ్మీ ఇప్పుడు ఎలా ఉంది తనకి? నార్మల్ ఫీవర్నే శౌర్య, ఈవినింగ్కి బెటర్ అవుతుంది. పోనీ హాస్పిటల్కి తీసుకెళ్దామా? అవసరం లేదు నాన్న, డాక్టర్ వచ్చి చెక్ చేసి వెళ్ళారు. ఇప్పుడే టిఫిన్ తినిపించాను, రెస్ట్ తీసుకుంటుంది. మనం వెళ్దాం పదా అని భువనగారు పైకి లేస్తారు. రితిక వంక ఒకసారి చూసి శౌర్య బయటికి నడిస్తే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర బ్రేక్ఫాస్ట్ కోసం గ్యాదర్ అవుతారు. ఆరాధ్య అంజలి వడ్డిస్తుంటే అర్జున్ తనని కూర్చోమని సైగ చేయగానే తర్వాత తింటానంటుంది ఆరాధ్య. మళ్ళీ మీరు సపరేట్గా తినడం ఎందుకు ఆరాధ్య, అందరం కలిసే టిఫిన్ చేద్దాం. అంజు నువ్వు కూడా కూర్చో. పర్లేదు అత్తయ్య, నాకు ఇప్పుడు ఆకలిగా లేదు, నేను తర్వాత తింటానని అందరికీ వడ్డిస్తుంది. ప్రకాష్ గారు భువన గారు అంజలి వంక ఒకసారి చూసి తినడం స్టార్ట్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక అందరూ హాల్లో సెటిల్ అవుతారు. అంజలి ఏదో టెన్షన్లో ఉందని భువన గారికి అర్థమవుతుంది. అంజు ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, మీతో కొంచెం మాట్లాడాలి, ఇలా రండి అని భువన గారికి పక్కకు తీసుకెళ్లి శౌర్య మెడలో తాళి తీసిన విషయం చెప్పి ఏం అవ్వదు కదా అని అడుగుతుంది. కొడుకు చేసిన పనికి విసుగు కోపం పుట్టడంతో శౌర్య అని అరుచుకుంటూ వెళ్తారు. తల్లి అరుపులకి బలవ్వడానికి రెడీగా ఉన్న మేకలా తలెత్తి చూస్తాడు శౌర్య. అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు తాళి తీసేస్తావా, కొంచెం కూడా బుద్ధి లేదా అని భువనగారి నోటికి శౌర్యని బలి చేస్తుంది అంజలి. తల్లి తిట్లకి కారణమైన అంజలిని పీక పిసికి చంపేసేలా చూస్తాడు శౌర్య. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అలాగే ఒక చిన్న ఇన్సిడెంట్ పంచుకోవాలి మీతో. ఎందుకు అంటే మా పెద్ద పాప మొన్న సండే నేను చర్చ్కి వెళ్ళి లాస్ట్ ఫైవ్ మినిట్స్ ప్రేయర్ అయిపోతుంది అనగా నేను కళ్ళు మూసి తెరిచేలోపు మాయమైపోయింది. ఏంట్రా ఎటు వెళ్ళింది, ఇంటికే, మాకు టూ మాకు టూ హౌసెస్ అవతలే మాకు చర్చ్, సరే ఇంటికే వెళ్ళిందిలే అన్న హోప్తో ఆ ఫైవ్ మినిట్స్ లేట్ చేశాను అంతే. చూస్తే మా మదర్ని అడిగితే లేదు రాలేదు, మీ దగ్గరే కదా చర్చ్లో వదిలేశాను, మీరేంటి పాప ఎక్కడికి వెళ్ళిందని అడిగారని చెప్పాను. అనగానే ఇక చూడండి దట్టు వాళ్ళ ఫాదర్ కూడా లేరు, ఊరెళ్ళారు. చిన్న పాపని మా మమ్మీకి మా ఇంట్లో పిల్లలకి అదే మా అక్క వాళ్ళ పిల్లలకి ఇచ్చి ఇక బయటికి రోడ్డు ఎక్కిన తర్వాత అందరు చెప్పారు. అసలు ఫర్ గాడ్ సేక్ నిజంగా ఎంత వెళ్ళిపోయింది అనమాట. ఇంకొంచెం ఒక కొంచెం టెన్ మినిట్స్లో వెళ్తే పొలాలు, అటు సైడ్ వైన్ షాప్స్ అవన్నీ ఉన్నాయి. ఎవరు తీసుకెళ్లే వాళ్ళు, ఎవరు బైక్ మీద తీసుకొని వెళ్ళిపోయినా అసలు ఇంకా పాప మాకు దక్కేది కాదు. ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ వెళ్ళిపోయింది తను. వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళకి కనిపించింది తను. అందరు చెప్పారు బ్లూ టీ షర్ట్ వేసుకుంది, కర్లీ హెయిర్, అవును బాబు అంటే మా పాప కొంచెం అబ్బాయిలా ఉండేది, బాబు అంటే కాదు పాప పాప కొంచెం ఫేర్గా ఉండిద్ది అని అందరినీ అడిగి అడిగి అడిగితే ఫైనల్గా మా మమ్మీ కూడా నన్ను కూడా క్రాస్ చేసి మా మమ్మీ వెళ్ళింది. ఎలాగోలా నేను చిన్న చిన్న సందుల్లో అక్కడ అన్ని చూసుకుంటూ ఉన్నాను. సో దేవుడి దయ వల్ల పాప నిజంగా వన్ కిలోమీటర్ ఒక్కతే అలా ఎలా వెళ్ళిపోయిందో అర్థం కాలేదు ఏంటో. అసలు నేనైతే ఏడ్చుకుంటూ పరిగెత్తి పరిగెత్తి నిజంగా నాకు నిజంగా మినీ హార్ట్ అటాకే వచ్చేసింది. ఇంకా అయిపోయింది, ఇంకా పాప దొరకకపోతే నేను అసలు నిజంగా సూసైడ్ చేసుకుని చచ్చిపోదాం అన్నట్టుగా ఆలోచన వచ్చేసింది నాకైతే. కానీ దేవుడు నాకు నిజంగా పాపని మళ్ళీ నా పాప నాకు నా దగ్గరికి చేరిందని నిజంగా దేవుడి దయ వల్లే చాలా మంది హెల్ప్ చేశారు ఆ రోజు. That Sunday అవడం వల్ల చర్చెస్ నుంచి అందరూ బయటికి రావడం వల్ల సో పాపని అందరూ చూసి రికగ్నైజ్ చేసి మాకు అప్పగించారు. సో చాలా హ్యాపీ. అందుకే ఈ విషయం మీకు చెప్పాలనిపించింది.
అలాగే ఎవరైనా నాకు హెల్ప్ చేయాలి పర్సనల్గా, నాకున్న హెల్త్ ఇష్యూస్ కానీ, నాకున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, చాలా సఫర్ అవుతున్నాను అబ్బా. అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నానో చాలాసార్లు ఎన్ని ప్రతిసారి అదే సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయలేను. చాలా టఫ్ సిచ్యువేషన్లో ఉన్నాను. సో మీరు డెఫినెట్గా హెల్ప్ చేస్తారని హోప్తోనే మీకు నేను ఫోన్పే స్కానర్ యాడ్ చేస్తాను. ప్రతిలిపిలో వాళ్ళు కూడా చాలామంది హెల్ప్ చేశారు. సో మీరు కూడా చేస్తే హ్యాపీ.